మెగాస్టార్ చిరు ఫ్యామిలీకి అల్లు అరవింద్ ఫ్యామిలీకి ఉన్న బంధం, బంధుత్వం అందరికీ తెలుసు. కానీ Allu Arjun స్టార్ అయ్యాకే ఈ బంధం బలహీన పడిందనే ప్రచారం జరిగింది. చెప్పాను బ్రదర్ అని బన్నీ ఎప్పుడైతే పవన్ విషయంలో మాట జారాడో అప్పటి నుంచి మెగా కుటుంబం నుంచి బన్నీ దూరం అన్న మాటలే వినిపించాయి. కట్ చేస్తే ఇప్పుడు పవన్ కి తన మద్దతు ప్రకటించిన బన్నీ మీద ట్రోలింగ్ పెరిగాయి. ట్వీట్ కేవలం కవరప్ మాత్రమేనని, తనకి మెగా ఫ్యామిలీకి ఉన్న దూరం ట్వీట్లో తేలిందంటూ కోడిగుడ్డు లాంటి పాత వివాదం మీద ఈకలు పీకుతున్నారు. అసలు స్టోరీ ఏంటో చూసేయండి.
Mega family versus Allu family అంటూ ఈ వివాదం మీద ఎన్నో ప్రచారాలు జరిగాయి. సో ఇదేం కొత్త వివాదం కాదు, కానీ కొత్తగా మెగా కోడిగుడ్డు మీద ఈకలు పీకే కార్యక్రమాలు జరుగుతున్నాయి. రీసెంట్గా తన సపోర్ట్ ఎప్పుడు అంకుల్ పవర్ స్టార్కి అని ట్వీట్లో తేల్చాడు బన్నీ. పవన్ గెలిపించాలని కూడా కోరాడు. దీంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ ఖుషి అవ్వచ్చు. కానీ నంద్యాలలో వైసీపీ అభ్యర్థి అయిన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి ఇంటికెళ్లి మరీ మద్దతు తెలిపాడు. తన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సపోర్ట్ చేస్తానని, రాజకీయాలతో తనకు సంబంధం లేదన్నాడు. ఎక్కడా వివాదం లేదు. కానీ పవన్కి ట్వీట్తో మాత్రమే సపోర్ట్ చేసి ఫ్రెండ్ కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్ళి మరీ సపోర్ట్ చేయడం ఏంటనే ప్రశ్నే తలెత్తుతోంది. డైరెక్ట్గా సపోర్ట్ చేస్తే మిగతా పార్టీలో తన ఫ్యాన్స్కి ఇబ్బందని పవన్ విషయంలో ట్వీట్తో సరిపెట్టాడు. కానీ కిషోర్ రెడ్డి విషయంలో మాత్రం ఇంటికెళ్ళి మరీ సపోర్ట్ చేశాడు. అప్పుడు మిగతా పార్టీలోని తన ఫ్యాన్స్ ఇబ్బంది పడరా అనే ట్రోలింగ్స్ బాగా జరుగుతున్నాయి. కాకపోతే పవన్కి బన్నీ ట్వీట్తోనే కాదు, అంతకు మించే సపోర్ట్ చేశాడనే విషయం తేటతెల్లమైంది. తను అనని మాటలను కూడా ప్రచారంలోకి తీసుకురావడం వల్లే ట్రోలింగ్స్ పెరిగాయి తప్ప పవన్తో అలా, కిషోర్ రెడ్డి విషయంలో మరోలా బన్నీ ప్రవర్తించలేదనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనా బన్నీ పవన్ లేదంటే మెగా కుటుంబంతో అల్లు కుటుంబం టర్మ్స్ గతంలో బాలేవేమో, కానీ ఇప్పుడు కొత్త వివాదాల్లో మరో అంశంలో వీళ్ళ రిలేషన్షిప్ను పాడు చేసే అవకాశమే కనిపించట్లేదు. ఏదేమైనా గతం నుంచి ఉన్న గ్యాప్ను బేస్ చేసుకుని ఇలా ఊరికే ఊహిస్తూ మెగా కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారనే ఫీలింగ్స్, కౌంటర్స్ కూడా పెరిగాయి.